నేను మిమ్మల్ని ప్రేమించిన ప్రకారము మీరు ఒకరికొకడు ప్రేమించవలెనన్నదే నిజమైన ఆజ్ఞ, నా ఆజ్ఞ.
నా ఆజ్ఞ.
ఆజ్ఞ సలహానా?
ఆజ్ఞ.
ఆజ్ఞకి సలహాకి ఏం తేడా చెప్పండి?
సలహా అంటే చేయండి, చేయకపోండి అని. ఆజ్ఞ అంటే చేయాలి,
సలహా అంటే మీరు చేయొచ్చు, చేయకపోవచ్చమ్మా, నేను చెబుతున్నా మీకు.
చేయకపోవచ్చు.
ఒకవేళ నచ్చితే చేయండి, లేకపోతే లేదు, దానికి ఏం తొందర ఏమీ లేదు.
చేయండి.
ఆజ్ఞ అంటే ఖచ్చితంగా మీరు ఇది చేయాలి.
చేయాల్సిందే.
ఇప్పుడు మీరు ఒకరు ఒకరు ప్రేమించాలి అనేది ఆజ్ఞ, సలహానా? ఆజ్ఞ. మా ఒకరు ఒకరు ప్రేమించండి, మంచిగా పలకరించండి, మంచిగా అర్థం చేసుకోండి. ఒకవేళ అందరూ కరెక్ట్గా ఉండరు, లోపాలు కొన్ని మనుషుల్లో ఉంటాయి. కరెక్ట్గా ఉంటే దేవుడు ఎందుకు దిగి రావాలి ఇంక ఇక్కడికి? కరెక్ట్గా లేడు కాబట్టి మనుషులు దేవుడు దిగి రావాలి ఈ భూలోకానికి. బలమైన సర్పమైనను సలిసేమల చేత సావద సుమతి అన్నాడు సుమతీకారుడు పద్యములో కదా.
సాగు.
సర్పం అంటే పాము, అది బలమైందే కదా. సేమ ఏమైనా చేయగలుగుద్దా? 10 సేమలు అయితే ఏం చేయగలుగుద్దా? ఒక 20 సేమలు అయితే ఏం చేయగలుగుద్దా? మొత్తం పుట్ట పుట్ట కలిస్తే పీకి చంపేస్తుంది అంతే. సేమలు కూడా అది చిన్నదే కావచ్చు, ఐక్యమైతే ఏం చేస్తాయి? చంపేస్తాయి. అది కలిసి ఉండటం వల్ల జరిగిందా? నీ దారి నీదే, నా దారి నాదే అంటం వల్ల జరిగిందా? నువ్వేమైపోతే నాకెందుకని పక్క సేమ అనుకుంటే, నీతో నాకేం పని ఇంకో సేమ అనుకుంటే, నేనేమన్నా బతకలేనా, నీతో నాకేం అవసరమని మరొక సేమ అనుకుంటే లేదు. అన్నీ కలిసి ఉండటం వల్ల ఏమవుతుంది అంటే ఆ భయంకరమైన జంతువుని ఎదుర్కొన్నాయి అన్నమాట, ఎదుర్కోగలిగినాయి అన్నమాట.